తెలుగు రాష్ట్రాల్లో 26 పార్టీలు ఈసీ జాబితా నుంచి తొలగింపు, త్వరలో మరో 18 కూడా. మనం చూసుకున్నట్లయితే ఎన్నికల సంఘం వద్ద పేరు నమోదు చేసుకొని గుర్తింపు పొందని మరో 474 పార్టీలపై వేటు పడింది. వీటిలో మనం చూసుకుంటే తెలంగాణ నుంచి 9 రాజకీయ పార్టీలు అయితే ఉన్నాయి. వాటికి సంబంధించి వివరాలు కూడా ఇప్పుడు మనం అయితే చూద్దాం. తెలంగాణలో మనకి రద్దయిన పార్టీలు, రాజకీయ పార్టీలు మనం చూసుకుంటే All India Azad party, All India BC OBC party, BC Bharatadesam party, Bharat labour Praja party, Lok Satta party, Mahajana Mandali party, Navabharat national party, Telangana Pragathi party. EC జాబితాలో దేశవ్యాప్త గుర్తింపు పొందిన పార్టీలు 6 అన్నమాట. రాష్ట్ర స్థాయి గుర్తింపు పొందినవి 67 నమోదై, గుర్తింపు పొందనివి 2046 ఉన్నవి. త్వరలో 359 పార్టీలను జాబితా నుంచి తీసేయనుంది. వాటిలో మనం చూసుకుంటే తెలంగాణ నుంచి 10 అయితే ఉండబోతున్నాయి అన్నమాట. మొత్తం ఇప్పుడు ఆల్రెడీ 8 పార్టీలు అయితే తీసేశారు, మళ్ళీ 10 పార్టీలు అయితే తీసేయబోతున్నారు. కీలక పార్టీలన్నీ కూడా ఎన్నికల సంఘం అయితే తొలగించడం జరిగిందన్నమాట తెలంగాణలోని. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.